నెల్లూరు జిల్లా కేంద్ర కారాగారంలో జీవిత ఖైదు అనుభవిస్తున్న శ్రీకాంత్ పెరోల్కు ఎమ్మెల్యేగా తాను ఇచ్చిన లేఖకు ఎలాంటి సంబంధం లేదని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ స్పష్టం చేశారు. గూడూరులోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ, గతేడాది ఆగస్టులో శ్రీకాంత్ తల్లి సుజాతమ్మ గూడూరులో గ్రీవెన్స్ డే నిర్వహించినప్పుడు నా వద్దకు వచ్చి ఆరోగ్య పరిస్థితి సరిగా లేదని, ఆమె కుమారుడు శ్రీకాంత్ జీవిత ఖైదీగా నెల్లూరు జైల్లో ఉన్నారని చెప్పారు. అతనికి పెరోల్ ఇప్పించాల్సిందిగా అర్జీ పెట్టారన్నారు. ఈ విషయమై నియోజకవర్గ ప్రజాప్రతినిధిగా అధికారులు పరిశీలించి పెరోల్ ఇవ్వాలని లెటర్ ఇచ్చిన మాట వాస్తవమే అని తెలిపారు. కానీ ఆ లేఖను తిరస్కరిస్తూ హోంశాఖ అధికారులు ఈ ఏడాది జూలైలో మెమో జారీ చేశారని, తద్వారా పరిణామాలు ఏం జరిగాయో నాకు తెలియదని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఎప్పుడూ రౌడీయిజాన్ని ప్రోత్సహించదన్నారు. వైకాపా ప్రభుత్వంలో నలుగురు ఎమ్మెల్యేలు శ్రీకాంత్ కు పెరోల్ కోసం సిఫార్సు చేయగా అతను బయటకు వచ్చాడని, అప్పట్లో ఎవరు సిఫార్సు చేశారన్న దానిపై ప్రభుత్వం విచారిస్తుందని ఆయన వివరించారు.
అలివేలు శ్రీకాంత్ పెరోల్ విషయంలో గూడూరు ఎమ్మెల్యే లెటర్ ఇచ్చాడు. ఈ లెటర్ ఆధారంగా ఆయనకి పెరోల్ మంజూరు చేశారని చెప్పి పత్రికల్లో వార్తలు వస్తున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. అయితే ముఖ్యంగా నేను గెలిచిన తర్వాత పదిహేడు ఎనిమిది ఇరవై నాలుగు శ్రీకాంత్ వాళ్ళ మదరు ఒక రికమెండేషన్ అర్జీలో ఎక్కడే మామూలుగా ఇంత గ్రీవెన్స్ లో ఉన్నప్పుడు ఆమె ఒక అర్జీ ఇచ్చా, నాకు ఆరోగ్య పరిస్థితి బాగలేదు, స్పైనల్ కార్డు దెబ్బతినింది, నా బిడ్డ జైల్లో ఉన్నాడు, నా బిడ్డను ఒకసారి చూడాలా, దీనికి మీరు రికమెండ్ చేయండి పెరోల్కి అని చెప్పి నాకు ఒక లెటర్ ఇచ్చింది. దీనిపైన సేమ్ యాజ్ it is ఆమె ఏమైతే రికమెండేషన్ ఇచ్చిందో దానికి సంబంధించిన లెటర్ ఒకటి నేను హోమ్ డిపార్ట్మెంట్కి పంపి పంపించిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే ఇరవై ఏడు ఒకటో ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఈయన ఈయన ఆల్రెడీ ఇంతకుముందు కూడా పెరోల్ మీద బయట ఉన్నాడు ఇతను ఇంతకుముందు. తర్వాత మళ్ళీ ముప్పై రోజులు ముప్పై రోజుల మళ్ళీ పదిహేను రోజులు తొమ్మిది రోజులు పదిహేను రోజులు ఎక్స్టెండ్ చేసి మళ్ళీ అది గత గవర్నమెంట్ లో జరిగిన విషయం. ఈ గవర్నమెంట్ లో మాత్రం ఐదు ఐదు రెండు వేల ఐదున లెటర్ ఇచ్చాను నేను ఇక్కడ మన ఎందుకంటే నా గూడూరు కాన్స్టిట్యున్సీ కాబట్టి అతనిది. వాళ్ళ నాన్న రత్నం అని పోస్టల్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తాం. మామూలుగా ఏంటంటే ఇక్కడ ఎవరు వచ్చినా లెటర్లు ఇవ్వమంటే అధికారులకు లెటర్ ఇస్తూ ఉంటాం. ఎవరు కానీ లెటర్లు ఇవ్వము అని చెప్పేటువంటి పరిస్థితి ఇక్కడ ఈ ఆఫీస్లో అయితే ఉండదు. ఎందుకంటే ఎమ్మెల్యేలుగా మా దగ్గరికి ఎన్నో అర్జీలు వస్తూ ఉంటాయి, దానిపైన మేము లెటర్లు ఇస్తూ ఉంటాం. దానిపైన ఏమైందో కూడా మళ్ళీ మేము పర్సూ చేసే పరిస్థితి ఉండదు. ఈ ఈ పరిస్థితిలో ఇచ్చాము. అలాగే పదహారు ఏడు ఇరవై ఐదో తేదీ ఈ యొక్క మేము ఇచ్చిన లెటర్ మీద అతనికి పెరోలు రిజెక్ట్ చేస్తూ ఒక జీవో ఇష్యూ చేశారు. మేము ఫలాని ఎమ్మెల్యే లెటర్ ఇచ్చారు, దీనిపైన అది సాధ్యం కాదు, ఈ సెక్షన్ ప్రకారం అతనికి పెరోల్ రిజెక్ట్ చేస్తున్నాం అని చెప్పి ఒక లెటర్ హోమ్ డిపార్ట్మెంట్ నుంచి అక్కడ నుంచి ఇవ్వడం జరిగింది. ఎందువల్ల చెప్తానంటే ఎన్డీఏ గవర్నమెంట్ ఎప్పుడు కూడా ఇది చెడ్డ చెడ్డ అంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని రిజెక్ట్ చేసి అడిగేటువంటి కార్యక్రమం. ఆ క్రమంలోనే అతను పెట్టుకున్నటువంటి ఫెరూలు కానీ మేము ఇచ్చిన లెటర్లు కూడా ఈ ఫెరూలు చెల్లదని చెప్పి స్పష్టంగా గవర్నమెంట్ ఆదేశాలు జారీ పైన ఏమవుద్దో మొత్తం అన్ని డిపా డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా దానిపైన గట్టిగా సీరియస్గానే దానిపైన ఎంక్వైరీ మొదలుపెట్టారు. తర్వాత ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత కూడా అది కూడా మీ అందరికి కూడా తెలుస్తుంది. ఇక్కడ ఎస్పెషలీ గూడూరు ఎమ్మెల్యేని ఈ విధంగా తప్పు దావా పట్టించి గూడూరు ఎమ్మెల్యే లెటర్ వల్లే ఆయనకి ఫెరోల్ వచ్చింది అనేటువంటి మాట అవాస్తవం అని చెప్పి చెప్పేదానికే నా మిత్రులు, పత్రికా మిత్రులందరూ కూడా ఈరోజు ఇక్కడికి పిలిపించాను. కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి. ఖచ్చితంగా ఇది సంబంధించినటువంటి అతని ఫెరోలు మా లెటర్ వల్ల రిజెక్ట్ అయినటువంటి విషయం అని కూడా మీకు ఒకసారి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే నా కాన్స్టిట్యున్సీలో ఉన్న వాళ్ళు వచ్చి అడిగినప్పుడు లెటర్లు ఇవ్వడం ఎమ్మెల్యేలుగా సర్వసాధారణం.
ఈ సమావేశంలో నాయకులు భాస్కర్ రెడ్డి, పులిమి శ్రీనివాసులు, వెంకటేశ్వర్లరాజు, పెంచలయ్య, వైఎస్ఆర్, దువ్వూరు రవీంద్రారెడ్డి, కోటారెడ్డి, చంద్రమౌళి, వాటంబేడు శివకుమార్, పల్లి కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.